సార్ చెప్పండి, కొత్త ప్రభుత్వం కూటమి ప్రభుత్వం ఏర్పడింది కదా, ఎలా ఉంది? 35 రోజులు చూశారు, ఎన్ని మార్కులు ఇస్తారు మీరైతే? అసలు ఈ 35 రోజుల్లో డెవలప్మెంట్స్ ఏమైనా జరిగినాయి అంటారా?
ఆ! జరిగిందిగా. 7,000 చెప్పిన మాటిచ్చి పింఛన్లు ఇచ్చేశారు. 7,000. నెక్స్ట్ గూడా ప్రోగ్రామ్‌లో ఉన్నారు. కాపోతే ఏందంటే ఈళ్ళు ముందర గోల చేయటం. ఎక్కడన్నా ఈళ్ళు చెప్పినా, చెప్పకపోయినా ఎక్కడన్నా చిన్న చిన్న గొడవలు వాళ్ళు 4 సార్లు కొడితే ఏమన్నా అక్కడేమన్నా వాళ్ళకి తెలియనుంటే అది గవర్నమెంట్‌కి సంబంధం లేదు. వీళ్ళు ఒక మంచి ప్లాన్‌లో ఉంటారు. ఈళ్ళకి వాళ్ళని గోల చేయాలి, కొట్టాలని ప్లాన్ లేదు. అనుకోకుండా ఎక్కడన్నా ఈ జరిగితే అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా జరగొచ్చు గానీ, వాళ్ళని హింసించాలి, వాళ్ళని వాళ్ళు చేసినట్టు చేయాలని మాత్రం తెలుగుదేశం వాళ్ళు అనుకోరు.
కాదు సార్, మరి వైసీపీ వాళ్ళు అన్నారుగా, ఇప్పుడు గత 5 ఏళ్ళు చూశారు, ఏ రోజైనా సరే కనీసం చీమకైనా హాని చేశామా, మీరు గెలిచి 4 రోజులు అవుతుంది, ఈ విధంగా దాడులు ఏంది అని చెప్పేసి వాళ్ళు అంటున్నారు.
వాళ్ళు ఎంతమందిని చంపేశారు అయి చెప్పాలంటే గంట సేపు పట్టిద్ది. వాళ్ళు చేసిన దాడులు. ఏడ ఎవరు చేశారు? ఎక్కడన్నా అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా వాడెవరో తెలియకుండానో వాళ్ళు ఏదన్నా గోల జరిగితే అది అది గవర్నమెంట్ ఒక ప్లాన్ లేదు. వాళ్ళని కొట్టమని ఈళ్ళు చెప్పరు.
మరి నేను ప్రశ్నిస్తాను, నేను మార్పు తీసుకొస్తాను, కొత్త రాజకీయాలు చూపిస్తాను అన్న పవన్ కళ్యాణ్ మరి ఏం చేస్తున్నాడు? కళ్ళు మూసుకుపోయినాయి, ఇవన్నీ ఎంత జరుగుతుంది రాష్ట్రంలో, నానా బీభత్సం చేస్తున్నారు తెలుగుదేశం కార్యకర్తలు, ఏం చేస్తున్నారు పవన్ కళ్యాణ్ అని చెప్పేసి అంటున్నారు వైసీపీ వాళ్ళు.
వాళ్ళు చెప్తారండి. వాళ్ళెప్పుడైనా రెడీగుంటారు. వాళ్ళు వాళ్ళు మామూలుగా వాళ్ళు చెప్పేదన్నీ చెప్తుంటారు. ఫస్ట్ అట్టే చెప్పారు. ఒక్కరు ఏదన్నా కొంచెం తేడా వచ్చిద్దనుకో అని కూడా తెలియకుండానే ముందర విమర్శిస్తారు. అసలు వాళ్ళు ప్రమాణం స్వీకారం చేయగతలకే ఏమన్నారు, అంతా కుంభకోణాలు అన్నీ దారుణం జరిగిపోతుందని వాళ్ళు ముందలే అంటే, వాళ్ళది ఎప్పుడు ఒకటే మాట. ఇక్కడ ఏదన్నా వాళ్ళు ప్రతిపక్షం అయితే ఏదన్నా తప్పులు జరిగినాక బయటకొచ్చి మాట్లాడాలి. ఇది తప్పు జరుగుతుందని. వాళ్ళు మామూలుగా చెప్పుకుంటానే పోతారది.
వాళ్ళు అదే అంటున్నారు సార్, ఇప్పుడు గత 5 ఏళ్ళు చూసినట్లయితే కనీసం అసలు మీ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో ఏడవ తీసి రాష్ట్రం మొత్తం మీద మీ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో ఒక ఆడపిల్లకి హాని జరిగిందా? ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే ప్రతిరోజు కూడా ఎక్కడో చోట ఏదో ఒక ఆడపిల్ల అన్యాయానికి గురవుతుందని చెప్పేసి వాళ్ళు అంటున్నారు.
అసలు మొన్న ఒకటి జరిగితే అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా లోపలేశారు. వాళ్ళెప్పుడు చేశారసలు? ఆ సుధాకర్‌ని చంపటం, చీరాల్లో ఒక మనిషిని చంపటం, వాళ్ళకదే పని అయిన దగ్గర దగ్గర 200 మందిని చంపారు. ఈళ్ళెవరు దానికి ఆశ ఏదన్నా ఈళ్ళకి తెలియకుండా జరిగితే అయి ఈళ్ళు ఖండిస్తారు. ఖండిస్తారు. మామూలుగా అమ్మిడే వాళ్ళని శిక్ష పట్టడం ఏదైనా చేస్తారు గానీ, వాళ్ళు వైసీపీ వాళ్ళు చెప్పుకుంటానే పోతారు. ఉత్త మాటలు ఉత్తయి లేనియన్నీ చెప్పుకుంటూ పోతారు. అది సంబంధం లేదు. టీడీపీకి సంబంధం లేదండి. చెప్పిన హామీలు కూడా నిదానంగా ఒక్కోటి, ఒక్కోటి అమలు జరుపుతారు. అది మాకు నమ్మకం ఉంది. అది గ్యారంటీగా చేస్తారు. వాళ్ళలాగా మాత్రం చెయ్యరు. అది.